దేవుళ్ళు శ్రీ శ్రీ శ్రమణ సాంబశివరావు గారు స్థాపించిన శ్రీ షిరిడి సాయి సేవాశ్రమం రిజిస్టర్ ట్రస్ట్ ద్వారా ఈ రోజున పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, అలాగే డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాము. అంటే దైవభక్తితో పాటు దేశభక్తి కూడా ఉండాలనేది పూజ్య గురుదేవుల ఉద్దేశం. ఆ సందర్భంగా అందరూ సమానమే, సబ్కా మాలిక్ ఏక్ అయినటువంటి బాబా వారి వాక్కు ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా సుఖంగా, శాంతిగా, హాయిగా, ఆనందంగా ఉండాలి అంటే బాబా తత్వాన్ని తెలుసుకుని అందరూ కూడా హాయిగా, ఆనందంగా ఉండాలనేది గురువు గారి ఉద్దేశం. కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీ షిరిడి సాయి సేవాశ్రమం రిజిస్టర్ ట్రస్ట్ తిరువూరు తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సాయిరామ్.